అన్న మేము అడిగేది ఏంటంటే, మేము పార్టీల తరపున అది ఇది అనేది ఏమీ అడగడం లేదు. మేము ఎవరు అనేది ఏది అని అడగడం లేదు. ఇంకోటి మాకు కావాల్సింది రాజంపేట డెవలప్మెంట్ అని మేము అడుగుతున్నాం. రాజంపేట డెవలప్మెంట్ ప్రస్తుతం అయితే జీరో డెవలప్మెంట్ అన్న. ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఏ విధంగా కూడా రాజంపేట జీరో డెవలప్మెంట్, అసలు డెవలప్మెంట్ అనేది లేదు. ఇంకోటి మీరు రాయచోటి జిల్లా వేయడం వల్ల రాజంపేట ఎంత నష్టపోతుందన్న. అన్ని విధాలుగా ఎస్పీ ఆఫీస్ ఉంది, డిఎస్పీ ఆఫీస్ ఉంది, కలెక్టర్ బంగ్లా ఉంది, వంద ఎకరాల్లో కలెక్టర్ బంగ్లా ఉంది. ఇంకోటి రాజంపేట నుంచి మేము ఒకవైపు ఎత్తుకుంటే అరవై కిలోమీటర్లలో ఒక ఎయిర్పోర్ట్ ఉంది, ఇంకో వైపు ఎనభై కిలోమీటర్లు ఒక ఎయిర్పోర్ట్ ఉంది. కనీసం రాయచోటికి రైల్వే డిపార్ట్మెంట్ కూడా లేదు, కనీసం రైల్వే వసతి కూడా లేదు. అలాంటి దాన్ని ఎత్తుకోమని మీరు జిల్లా ఇచ్చిండారు, ఒక మెడికల్ కాలేజ్ లేదు. ఇంకోటి రాయచోటి మీరు జిల్లా ఎందుకు ఇచ్చినారన్న? మీరు మీరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ ఎవరైనా కూడా మీరు ఎటువంటి డెసిషన్ అయినా కూడా కొంచెం ఆలోచించైనా తీసుకోవాల్సి ఉండాలి కదా. ఇంకోటి ఏమంటే రాయచోటికి వసతి లేనిది రాజంపేట, రాయచోటికి ఉండేది రాయంపేటకి లేనిది ఏంది చెప్పండి ఒకటి. ఇంకోటి మీరు అసలు కనీసము ఎటువంటి ఆలోచన లేకుండా మీరు ఏ విధంగా రాయచోటిని ఎత్తుకొని జిల్లా ఇచ్చిండారన్న? అంటే చుట్టుపక్కల ఉండే ప్రభుత్వ భూములు మాకు ఆక్కోవచ్చు అనే విధంతో, లేకపోతే ఏ విధంగా మీరు అనుకొని ఇచ్చిండారు? ఇంకోటి అది ఎవరు ప్రోద్బలమైనా అయిండొచ్చు, రాయచోటికి మీరు ఇచ్చిండారు. కానీ జగనన్న ఇంకోటి ఏమంటారు మేము చెప్పేది, ఒకసారి మళ్ళీ మారైనా సరే ఇంకోసారి మళ్ళీ తిరిగి ఆలోచించి రాయచోటి రాజంపేట ఏదైతే జిల్లా ఇస్తే బాగుంటుంది అనేది మీరు ఆలోచించి ఒకసారి మళ్ళీ నిర్ణయం తీసుకుంటే ఇప్పటికైనా కూడా ఏం ఏం ఇది అయింది ఏమి లేదు. ఇంకోటి ముఖ్యంగా చెప్పేది ఏంటంటే రాజంపేట నియోజకవర్గంలో ఎవరైతే ఎమ్మెల్యే అవుతారో పైన సీఎం కూడా వాళ్ళే అవుతారు అనేది ఇప్పుడు కాదు, కొన్ని ఏండ్ల నుంచి కొన్ని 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 తరాల నుంచి అదే విధంగా జరుగుతుంది. రాజంపేటలో ఎవరైతే ఎమ్మెల్యే క్యాండిడేట్ గెలుస్తారో పైన వాళ్ళే సీఎం కూడా గెలుస్తారు. అది ఎన్నో ఏళ్ళగా ఇప్పుడు తెలుస్తుంది. అది అది ఇప్పుడు కంటిన్యూ కూడా అవుతుంది. నెక్స్ట్ ఈసారి ఇంకా మీ చేతుల్లో ఉంది, ఎవరిని గెలిపించుకునేది అనేది మా చేతుల్లో ఉంది. మీరు నిర్ణయం తీసుకోవాలి. ఇప్పుడు కూడా ఏమైంది ఏం లేదు. కనీసం రాయంపేటలో అటు అటువైపు చూ చూపించండి అన్న ఒకసారి, అటు అటువైపు చూపించండి. మీరు రోడ్లు చూడండి ఒకసారి ఏ విధంగా ఉన్నాయో చూడండి రోడ్డు. అసలు కనీసము ఒక ఇప్పుడు ఒక లారీ వస్తే తిరిగి మళ్ళీ పక్కన ఒక బస్సు పోయేదానికి కానీ ఒక కనీసం ఒక బండి పోయేదానికి కూడా వసతి లేదు కనీసము. మీరు ఏ విధంగా ఇస్తారు? ఇంకోటి మన ఆంధ్ర ఎందుకైతే ఇట్లా అయిపోతుందో తెలియదు కానీ ఆంధ్రాలో ఒకప్పుడు కనీసము గ్రాసరీల పరంగా కానీ ఏ విధంగా ఎత్తుకున్నా కూడా కనీసం ఒక బియ్యం ప్యాకెట్ ఎనిమిది వందలు ఉండేది, ఈ బుద్ధు పద్నాలుగు వందలు అండి. ఇంకోటి ఒక ఒకప్పుడు ఒకప్పుడు ఒక నెలకి ఒకప్పుడు ఒకప్పుడు ఒక నెలకి సరిపడే సామాన్లు తెచ్చుకుంటే ఈ బుద్ధుడికి ఒక నెలకు సరిపడే సామాన్లు ఒక పెళ్లి చేయించండి, అంత అన్ని రేట్లు పెరిగిండాయి. ఎందుకు పెరిగిండాయి? ఇంకోటి పెట్రోల్ కాదు, కరెంటు బిల్లులు కాదు, మీరు గ్యాసులు కాదు, గ్రాసరీలు కాదు, ప్రతి ఒక్కటి ఏ విధంగా ఎత్తుకున్నా కూడా రేట్లు పెరుగుంటాయి. ఇంకోటి ఇంటి పన్ను అంటారు, నీటి పన్ను అంటారు, అది ఇది అని అంటారు, అన్నీ కడుతున్నాం కదా, కానీ దానికి డబల్ చేసుకుంటా పోతున్నారు. ఇప్పుడు ఉన్నోడు కడతాడండి, లేనోడు ఏమవ్వాలి? ఇంకోటి మీరు వాలంటీర్లు అని పెట్టారు, వాలంటీర్లు అని పెట్టారు. వాలంటీర్లు వచ్చేసి మా ఇంటి కొలతలు అడుగుతారు వచ్చి, మీ ఇంటి కొలతలు ఏంటి అని. మా ఇంటి కొలతలు వాళ్ళకి ఏం పని అండి? ఇన్ని ప్రభుత్వాలు వచ్చే ఏ బుద్ధన్నా వాలంటీర్ కొలతలు అడిగింది లేదా?
ఈ బుద్ధి మాకు మా ఇంటి కొలతలు ఏమంటే ఎందుకు ఇస్తామండి? మీకు మీకు నాలుగు సెంట్లు, ఐదు సెంట్లు, ఎన్ని ఆరు సెంట్లు, పది సెంట్లు అయినా ఇల్లు ఉండొచ్చండి. ఇల్లు ఉండకుండా రోడ్ల పైన ఉంటారా ఏంది? ఇళ్ళల్లో ఇళ్ళల్లో ఉండకుండా మనుషులు బయట వాలంటీర్లు వస్తారు, ఇంటి కొలతలు అంటారు. ఏం చేయను మీకు ఇంటి కొలతలు? ఇంటి పట్టాలు ఏం చేయను మీకు ఇంటి పట్టాలు చెప్పండి? మీకు ఇంటి పట్టాలు ఏం చేయను? మీకు ఇంటి పట్టాలు ఇస్తే మీరేం పోయి బ్యాంకులలో లోన్లు పెట్టుకొని తెచ్చుకుంటారా మా పేర్ల మీద? మీకు ఇంటి కొలతలతో ఏం పని అండి మీకు? మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారా? మీరు మీరు కాదండి, మీరు ప్రభుత్వానికి పనిచేస్తున్నారా లేకపోతే మా ఇండ్ల కోసం మా ఇళ్ళల్లో ఎన్నెన్ని ఉన్నాయి ఏమేమి ఉన్నాయని బయటికి తీసేదానికి వస్తున్నారా మీరు? ఇంకోటి వాలంటీర్లు పెట్టినారు మీరు. వాలంటీర్లు కాదండి, వాలంటీర్లకి ఐదు వేలు ఇస్తారు జీతం. ఐదు వేలు ఎట్లా సరిపోతుందండి వాళ్ళకి? కనీసం వాళ్ళ పరంగా అయినా మాట్లాడతాం మనం. ఐదు వేల రూపాయలు ఇచ్చి వాలంటీర్లు పని చేయించుకుంటారు. ఐదు వేల రూపాయలు మీరు ఇస్తారు వాలంటీర్కి. ఐదు వేల రూపాయలు ఈ రోజుకి ఒక రెండు బియ్యం ప్యాకెట్లు వేసుకుంటే ఐదు వేలు అయిపోతాయి. వాళ్ళ కుటుంబం ఎట్ట సాగాల? వారి భార్య బిడ్డలు ఎట్ట సాగాల? ముందరకుండే వాళ్ళు ఎట్ట సాగాల? ఇంకోటండి, ఒక ఒక ఏ విధంగా అయినా అనుకోండి, ఇప్పుడు ఒక కనీసం ఒక ప్ర ప్రభుత్వ ఉద్యోగులైనా సరే, ఎవరైనా సరే, ఏదైనా సరే, కనీసం ఇప్పటికి ఎన్ని ఎన్ని వందల ఎన్ని వేల ఉద్యోగాలు పడి ఉండాలి? అసలు ఇప్పుడు ఏమైనా ఒక ఉద్యోగమైనా వచ్చిందా ఎవరికైనా? కనీసం ఒకటి కానిస్టేబుల్ కాదు, ఒక ఫారెస్ట్ ఆఫీస్ కాదు, ఒక ఎంఆర్ఓ కాదు, ఒక విఆర్ఓ కాదు, పోస్టులు కనీసం ఇప్పుడు ఎన్ని ఏళ్ళు అయిందండి వదిలి చెప్పండి? ఇప్పుడు ఎంతమంది చదువుకున్న వాళ్ళు ఉన్నారు? ఇప్పుడు ఇక్కడే చూడండి, కనీసము ఈ అబ్బాయి కూడా ఈ అబ్బాయి కూడా డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఉన్నాడు. ఇప్పుడు ఈ అబ్బాయి ఈ అబ్బాయి డిగ్రీ కంప్లీట్ చేసుకొని ఉన్నాడండి. ఇప్పుడు ఈ అబ్బాయి కూడా డిగ్రీ కంప్లీట్ చేసి మూడు సంవత్సరాలు అయింది కాదండి. ఇప్పుడు ఈ అబ్బాయి డిగ్రీ కంప్లీట్ చేసి మూడు సంవత్సరాలు అయింది. ఎందుకు ఇక్కడ కూర్చొని ఈ పని చేస్తున్నారు? ఏం డెవలప్మెంట్ ఉందండి? ఆ డెవలప్మెంట్ ఉంటే ఇక్కడ ఈ పని చేయని అవసరం లేదు కదా. కనీసం మాకు ఏదైనా ఒక పరిశ్రమ ఉంటే అక్కడ పోయి మేము ఉద్యోగం చేసుకోగలుగుతాం కదా. ఈ అబ్బాయి కూడా ఇప్పుడు మూడేళ్ళు అయిపోయిందండి డిగ్రీ కంప్లీట్ చేసి, నాలుగు నాలుగు కోర్సులు చేసి వచ్చిన్నాడు. బెంగళూరులో, హైదరాబాద్లో తిరిగేసి వచ్చి నాలుగైదు కోర్సులు చేసుకొని వచ్చి మళ్ళీ ఈ పని చేసుకుంటారు. ఎందుకు చేసుకోవాలి? మాకు ఎందుకు ఈ కర్మ? బెంగళూరులో, హైదరాబాద్లో నివసించే వాళ్ళకి అదే విధంగా ఉందా? వాళ్ళ పిల్లలు అట్లే ఉండారా?
Please like and subscribe Eagle Andhra.